121వ కీర్తన ధ్యానము. ఈ మాటలు 2-3 సార్లు విని మీ హృదయములో దాచుకోనుము. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదము తొట్రిల్లనియ్యడు. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. 119వ కీర్తనలోని కొన్ని వాక్యములు. యెహోవా, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునైయున్నది. నీ న్యాయవిధులను నేననుసరించెదనని నేను ప్రమాణము చేసియున్నాను. నా మాట నెరవేర్చుదును. యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. యెహోవా, నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము, నీ న్యాయవిధులను నాకు బోధింపుము. నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది, అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను. నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి, అయినను నీ ఉపదేశముల నుండి నేను తొలగి తిరుగుటలేదు. నీ శాసనములు నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరచుకొనియున్నాను. ఇది తుదవరకు నిలుచు నిత్య నిర్ణయము. ఈ వాక్యాలు నిన్ను ఆదరించునుగాక. ఆమేన్. నా ప్రియ బిడ్డ, ఈ మాటలను ఆలకించుము. నీవు నన్ను ప్రేమించుచున్నావు గనుక నేను నిన్ను తప్పించెదను. నీవు నా నామము నెరిగినవాడవు గనుక నేను నిన్ను ఘనపరచెదను. నీవు నాకు మొర్రపెట్టగా నేను నీకు ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను నీకు తోడై యుండెదను. నిన్ను విడిపించి గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత నిన్ను తృప్తిపరచెదను. నా రక్షణ నీకు చూపించెదను. నా కృప నీకు తోడైయుండును. ఈ మాటలు నచ్చితే ఆమేన్ అని టైప్ చేయండి.